కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
విద్యుత్ శాఖ ఉద్యోగికి ఇందిరమ్మ కాలనీలో ఇంటి స్థలం ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్న వీఆర్ఓపై చర్యలు తీసుకోవాలని వావిల్ తోట పంచాయతీ పెరుమాల్పల్లి గ్రామానికి చెందిన రఘుశేఖర్ అన్నారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తమకు గతంలో ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇచ్చారని, అయితే క్షేత్రస్థాయిలో మూడు సెంట్ల భూమి మాత్రమే ఉందన్నారు. ఈ భూమిని విద్యుత్ శాఖలో లైన్ మ్యాన్గా పనిచేస్తున్న మహేంద్ర, అతని సోదరుడు నరేష్ అనే వ్యక్తికి పట్టా ఇచ్చేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారని చెప్పారు. తమ అనుభవంలో ఉన్న భూమిని ఆక్రమించి దారి సౌకర్యం లేకుండా చేశారని వాపోయారు. వీఆర్ఓ సత్యనాథ్ వారికి అండగా ఉన్నారని, స్పందనలో ఫిర్యాదు చేసినా న్యాయం దక్కలేదన్నారు. నువ్వు జేసీకి ఎస్పీకి ఫిర్యాదు చేసినా నన్ను ఏమీ చేయలేరని, వీఆర్ఓ తనను బెదిరిస్తున్నారని, అసభ్యంగా మాట్లాడుతున్నారని ఆవేదన చెందారు. ఉన్నతాధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని విన్నవించారు.
అది పెరుమాళపల్లి గ్రామం, వాయలతోట పంచాయతీ, పూతలపట్టు మండలం. నా పేరు శేఖరు. మాకు వచ్చిందన్న ఇందిరాగాంధీ ఫీల్డ్లో ఐదు సెంట్లు భూమి ఇచ్చినారు ఇంటి పట్టాలు. కానీ మా రెండింటి వాళ్ళకు మాత్రం ఐదు సెంట్లు భూమి లేదు, మూడు సెంట్లే ఉంది. ఆ మూడు సెంట్లలో ఆ రెండు సెంట్లు వచ్చిందన్న పక్కన వాళ్ళకు ఎలాంటి పట్టా లేదు. వాళ్ళు మహేంద్ర బాబు అనే లైన్ మెన్, అతను పనిచేస్తాడు లైన్ మెన్గా, వాళ్ళు వచ్చి చెట్లు పెట్టి ఆక్రమించుకున్నారు.
అవును.
ఆక్రమించుకున్న తర్వాత మేము అడిగితే మా పైన గొడవ పడుతూ ఉన్నారు. అందుకని మేము కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఎస్పీ దగ్గరికి పోయినాము, డిఎస్పీ దగ్గరికి పోయినాము, ఎంఆర్ఓ దగ్గరికి పోయినాము, విఆర్ఓ దగ్గరికి పోయినాము. కానీ మాకు న్యాయం జరగలేదు. మాకు దయచేసి నా ఐదు సెంట్ల భూమి మాకు కల్పించి, మాకు వీధి దక్షిణ వీధి ఉంది, ఆ వీధి కల్పించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
పి రఘు
చెప్తాడు.
పి రఘు సార్ నా పేరు. నేను పెరుమాలపల్లి విలేజ్, వావులతోట పంచాయతీ, పూతలపట్టు మండలం. ఇప్పుడు మేము స్పందనకు స్పందనకు పోయినాము. జేసీ సార్ ఇంటి పక్కన ఉత్తరం దక్షిణం మాకు రోడ్డు ఉంది. రోడ్డు పోయేదానికి దారి లేకుండా మహేంద్ర బాబు అనే అబ్బాయి ఆక్రమించుకొని అతను వచ్చి ఆవుల కొండలో లైన్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. ఏమని చేసుకోండి, మీకు దిక్కుండే జాగాలు చెప్పుకోండి.
దిక్కుండే తాను చెప్పుకోండి, బిల్డింగ్ కూడా పెరకరు.
విఆర్ఓ సార్ చెప్పినా కూడా విఆర్ఓ వచ్చి చేయటం లేదు. ఎంఆర్ఓ అన్ని అందరూ చెప్పినా కూడా విఆర్ఓ చెప్పలేదు.
పైకి ఎత్తుకపోతుంది పోయింది ఇప్పుడు.
చాలా అసభ్యంగా, బయట పో, నువ్వు ఎవరు కంప్లైంట్ చేస్తావు చేసుకోపో, జేసీ చెప్తే నేను చేయాలన్నా, ఎస్పీ చెప్తే నేను చేయాలన్నా, నేను చేయను, నువ్వు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చుకోపో అనేసి చాలా అభ్యంగా మాట్లాడారు సార్. మాకు న్యాయం చేయండి.
మాకు మా ఇంటి పక్కన మహేంద్ర బాబు అనే అబ్బాయి, మన నరేష్ అనే అబ్బాయి, వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు ఆక్రమించుకొని మా రెండింటి పక్కన ఆక్రమించుకొని వాళ్ళు రౌడీజం చేస్తున్నారు సార్. వాళ్ళు ఉద్యోగస్తులు అనేసి మీ ఎలా ఇన్కార్ట్ చేసుకో, ఏడన్నా పోండి మీరు, విఆర్ఓ నా జోబులో ఉన్నాడు, నేను పిలిస్తే పరిగెత్తి వస్తాడు ఉండుమా. వచ్చి సత్య సారు విఆర్ఓ అతనికి మేము ఎంత పోయి ఆయన అడిగినా కూడా యో ఓ చేస్తామో ఎంఆర్ఓతో మాట్లాడుకో, ఎంఆర్ఓ చెప్తే మేము చేయాలన్నా, జేసీ చెప్తే మేము చేయాలన్నా అటనేసి చాలా అసభ్యంగా మాట్లాడుతున్నాడు సార్.
వచ్చిందన్న పూతలపట్టు మండలం, చిత్తూరు జిల్లా, వాయలతోట గ్రా పంచాయతీ, పెరుమాళపల్లి గ్రామంలో ఎందు మేము నేను నేను అనగా పి శేఖరు, మా అన్న మా పెదనాయన కొడుకు అనగా పి రఘు, మా ఇద్దరు ఇండ్ల కాడ మాకు ఐదు సెంట్లు భూమి లేదు. మాకు ఉత్తర దక్షిణ వీధి ఉంది. దక్షిణ వీధి ఆక్రమించుకున్నారు వాళ్ళు. ఆ దక్షిణ వీధి మాకు కావాలి. ఆ దక్షిణ వీధిలో చెట్లు పెట్టేస్తున్నారు. ఆ చెట్లు క్లీన్ చేయమని జేసీ చెప్పినా కానీ విఆర్ఓ గారు దాన్ని పట్టించుకోలేదు, చేయలేదు. ఆయన మమ్మల్ని లంచం అడిగినారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.